శ్రీ మాత్రే నమః. నమస్తే అండి. ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలండి. లలితాదేవి పాట పాడుతున్నాను. Please subscribe, like and share. Thank you అండి. పున్నమి వెన్నెల దినములలో విరిసిన మల్లెల పువ్వులతో లలితాదేవిని మనమంతా పూజించెదము రారమ్మా. పున్నమి వెన్నెల దినములలో విరిసిన మల్లెల పువ్వులతో లలితాదేవిని మనమంతా పూజించెదము రారమ్మా. వజ్రాల పీట వేసాము, పీతాంబరములు పరిచాము, రంగవల్లులు వేసాము, మామిడి తోరణాలు కట్టాము. వజ్రాల పీట వేసాము, పీతాంబరములు పరిచాము, రంగవల్లులు వేసాము, మామిడి తోరణాలు కట్టాము. పున్నమి వెన్నెల దినములలో విరిసిన మల్లెల పువ్వులతో లలితాదేవిని మనమంతా పూజించెదము రారమ్మా. శక్తి రూపిణి నీవమ్మ, శ్రీచక్రవాసిని రావమ్మ, కుంకుమ పూజలు నీకమ్మా, నీ దీవెనలు మాకిమ్మా. శక్తి రూపిణి నీవమ్మ, శ్రీచక్రవాసిని రావమ్మ, కుంకుమ పూజలు నీకమ్మా, నీ దీవెనలు మాకిమ్మా. పున్నమి వెన్నెల దినములలో విరిసిన మల్లెల పువ్వులతో లలితాదేవిని మనమంతా పూజించెదము రారమ్మా. మెడలో ముత్యాల హారాలు, కరమున నవరత్న గాజులతో, నడుమున బంగారు వడ్డానముతో గల్లు గల్లున రావమ్మ. మెడలో ముత్యాల హారాలు, కరమున నవరత్న గాజులతో, నడుమున బంగారు వడ్డానముతో గల్లు గల్లున రావమ్మ. పున్నమి వెన్నెల దినములలో విరిసిన మల్లెల పువ్వులతో లలితాదేవిని మనమంతా పూజించెదము రారమ్మ. ధూపదీప నైవేద్యముతో పాలు చక్కెర ఫలములతో పంచభక్ష పరమాన్నముతో అర్పించెదము రారమ్మ.
పున్నమి వెన్నెల దినములలో విరిసిన మల్లెల పువ్వులతో లలితాదేవిని మనమంతా పూజించెదము రారమ్మా. లలితాదేవిని మనమంతా పూజించెదము రారమ్మా, పూజించెదము రారమ్మా. శ్రీ లలితా మాతాకి జై. ధన్యవాదములండి. Please subscribe.